నటుడు సూర్య, డైరెక్టర్ శివ కాంబినేషన్లో వచ్చిన మూవీ కంగువ. పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధిస్తామని మూవీ టీం ధీమాగా చెబుతోంది. సూర్య, దిశా పటాని, బాబీ డియోల్ ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. ఇంతకీ ఈ సినిమా ఎలా ఉంది? కంగువలో ఒక కథ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంటే ఇంకో కథ దాదాపు వెయ్యేళ్ల ముందు అంటే వెయ్యి డెబ్బైవ సంవత్సరంలో జరుగుతుంది. వెయ్యి డెబ్బైలలో పంచకోన ప్రాంతం ఉండేది. పంచకోనలో ఐదు కోనలున్నాయి. అవి సాగరకోన, హిమకోన, అరణ్యకోన, కపాలకోన, ప్రణవాది కోన. ఇందులో ప్రణవాది కోన జాతికి చెందిన ప్రజలు ప్రకృతి ప్రేమికులు, ధైర్యవంతులు, యుద్ధం వారి ధర్మం. కనికరం లేకుండా చంపడం కపాలకోన ప్రజల లక్షణం. ప్రణవాది కోన నాయకుడు కంగువ పాత్రలో సూర్య, కపాలకోన నాయకుడు రుధిర పాత్రలో బాబీ డియోల్ కనిపించారు. మరి ఈ రెండు కోణాల మధ్య వైరం ఎందుకు ఏర్పడింది? తన కోనను కాపాడుతూనే ఒక తల్లికి ఇచ్చిన మాట కోసం కంగువ ఎలాంటి పోరాటం చేశాడనేదే ఈ సినిమా కథ. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కంగువ పోలికలతో ఉన్న ఫ్రాన్సిస్ ఎవరు? జీటా అనే బాలుడు ఎవరు? ఆ బాలుడికి కంగువకి ఫ్రాన్సిస్కు ఉన్న సంబంధం ఏంటనేది ఇందులోని రెండో కథ. సూర్య ఫ్రాన్సిస్ పాత్రలో చాలా ఎనర్జెటిక్గా కనిపించారు. కొత్త మేకోవర్లో కొత్త బాడీ లాంగ్వేజ్, మేనరిజంతో ఆకట్టుకున్నారు. బాబీ డియోల్ పాత్ర చిత్రణ అసహజంగా ఉండటంతో రుధిరగా ఆయన నటన ఊహించిన స్థాయిలో లేదనే చెప్పాలి. ఇక హీరోయిన్ దిశా పటాని పాత్రకు కథలో అంతగా ప్రాధాన్యం లేకపోవడం వల్ల పెద్దగా కనెక్ట్ కాలేదు. జీటా పాత్ర చేసిన బాలుడు మంచి నటన కనబరిచారు. అతిథి పాత్రలో కార్తీ మెరిశాడు. కథపరంగా కంగువ బలంగా ఉండటంతో పాటు కొత్తదనం ఉన్న కథ కూడా. వెయ్యేళ్ల కిందటి ఆయుధాలు, వేషధారణ, మేనరిజం, యుద్ధ వ్యూహాలు ఇవన్నీ కథను గొప్పగా ప్రజెంట్ చేయడానికి స్కోప్ ఉన్న అంశాలు. కానీ ఈ కథను ఊహించిన స్థాయిలో స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. సూర్య యాక్షన్ సీక్వెన్సెస్కే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినా అవి కూడా అసహజంగా ఉన్నాయి. కంగువ కాలం నాటి ఏ పాత్రకు డబ్బింగ్ నప్పలేదు. సినిమా చివరకు వచ్చేసరికి ప్రేక్షకులు కంగువ పాత్రతో బలంగా కనెక్ట్ అయ్యే ఎమోషనల్ ఫ్లో లేదు. మంచి కథతో వచ్చిన సినిమా అయినా కంగువలో కొన్ని అనుకరణ ఛాయలు కనిపిస్తాయి. పీరియాడిక్, హిస్టారికల్, ఫ్యాంటసీ, యాక్షన్ సినిమాల్లో త్రీ డీ ఎఫెక్ట్ కొత్త అనుభూతిని ఇస్తుంది. కంగువ ఫస్ట్ హాఫ్ రొటీన్గా ఉన్నప్పటికీ త్రీ డీ ఎక్స్పీరియన్స్ వల్ల విజువల్ రిచ్నెస్ వచ్చినట్టయింది. ఫ్రాన్సిస్ పాత్రను కొంత జోష్ఫుల్గా చూపించే ప్రయత్నంలో భాగంగా చొప్పించిన కామెడీ ట్రాక్స్ మాత్రం కొన్ని చోట్ల మిస్ఫైర్ అయ్యాయి. సోషల్ మీడియా మీమ్స్ను పోలి ఉన్న కామెడీ ట్రాక్స్ సినిమాలో సీరియస్ టోన్ను పలచగా మార్చేశాయి. సంగీతం, సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ అద్భుతంగా ఉన్నాయి. టెక్నికల్ రిచ్నెస్ సినిమాకు ప్లస్ పాయింట్. భారీ ప్రమోషన్స్, ఆసక్తి కలిగించే ట్రైలర్ ఇలా మంచి హైప్తో వచ్చినప్పటికీ కమర్షియల్ ఎలిమెంట్స్కే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్టు కనిపిస్తోంది.